నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలు గత మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మనం చూసుకుంటే విపరీతమైన ఉష్ణోగ్రతలతో అయితే ఇబ్బంది పడ్డారు. కువైట్లో ఎన్నడూ లేని విధంగా, చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దానికి అనుగుణంగానే కువైట్లో విద్యుత్ వినియోగం కూడా పెరిగి రెడ్ జోన్లోకి వెళ్ళిందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా వివరాల్లోకి వెళితే వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, సెప్టెంబర్ నెలలో మేము యాభై డిగ్రీల ఉష్ణోగ్రతకు వీడ్కోలు చెబుతామని చెప్పి, సాపేక్షంగా తగ్గుదల రాబోయే రోజుల్లో ముఖ్యంగా రాత్రి సమయంలో అంచనా వేయబడిందని చెప్పి, కువైట్లోని ఉష్ణోగ్రతలు మనం చూసుకుంటే ముఖ్యంగా రాత్రి వేళల్లో తగ్గుముఖం పడతాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లోని నిర్జన ప్రాంతాలలో కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటే కువైట్ సిటీలో ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పి, అలాగే కువైట్లో గరిష్ట ఉష్ణోగ్రతలు రాబోయే రోజుల్లో నలభై ఒక్క డిగ్రీల నుంచి నలభై ఆరు డిగ్రీల మధ్య ఉండవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే యాభై డిగ్రీలకు తక్కువ కాకుండా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. జహరా గాని, కువైట్ ఎయిర్పోర్ట్ కానీ, అలాగే అబ్దలీ కానీ పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే యాభై డిగ్రీలకు తగ్గకుండా అయితే ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రజలు రాబోయే రోజుల్లో యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలకు వీడ్కోలు పలకనున్నారని చెప్పి ఆయన వెల్లడించారు. మరి మీ యొక్క ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.